రణవీర్ అమర్కి ఫోన్ చేసి తన మీద ఎవరో హత్య ప్రయత్నం చేశారని చెబుతాడు. అలాగే మనోహరి కూడా థ్రెట్ ఉందని చెప్పడంతో అమర్ మనోహరిని పిలిచి పోలీస్ స్టేషన్కి వెళ్దాం పద అని చెప్పి తనని కార్లో తీసుకుని వెళ్తూ ఉంటే మనోహరి ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అమర్ మనోహరిని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళేసరికి అక్కడ ఆల్రెడీ రణవీర్ ఉంటాడు. మనోహరి మరింత టెన్షన్ పడుతూ ఇక అక్కడ సంతకం చేయమని అమర్ చెప్పడంతో కొన్ని పేపర్స్ మీద మనోహరి సంతకం చేస్తుంది. తర్వాత అందరూ కూడా అక్కడి నుండి వచ్చేస్తారు. తర్వాత అమర్ రణవీర్తో, అవును నీ మీద హత్య ప్రయత్నం జరిగింది కదా, వాళ్ళు మనోహరి మీద కూడా ఎందుకు అటాక్ చేయాలనుకుంటున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటే మనోహరి నా భార్య కదా అని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. దాంతో అమర్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి రణవీర్ నువ్వు అనేది, మనోహరి నీ భార్యనా అని చెప్పి అమర్ అడుగుతుంటే, అవును అమరేంద్ర గారు, మనోహరి నా భార్యనే అని చెప్పి రణవీర్ అన్ని నిజాలు కూడా అమర్కి చెబుతూ ఉంటే ఇక మనోహరి షాక్ అవుతూ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.